సంస్కృత సుభాషితం అనువాద పద్యం 102. సేకరణ, పద్యరచన సహజ కవి డా. అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. ప్రోత్సాహం గీతాబంధు శ్రీ గోలి లక్ష్మయ్య, గుంటూరు. సుభాషితం: ఏకేన రాజహంసేన యా శోభా సరసే భవేత్ న సా బక సహస్రేణ పరితః తీరవాసినా. భావం: ఒక్క రాజహంస విహారం వల్ల నేత్రపర్వంగా శోభించే సరస్సు వేల కొద్దీ కొంగలు వచ్చి చేరినను శోభించదుగాక శోభించదు. రాజహంస యొక్కటి విహారమ్ము చేత ఆ ఉల్లముల్ల సిల్లంగ శోభిల్లు సరసు రివ్వున బకముల్ వేలు చేరిననుగాని ఎవ్విదంబుగ సరసు శోభించబోదు.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియజేయండి.